బ్రేక్ వచ్చేయండి, అంతే అంతే, అదే పొజిషన్ అనమాట. కొంచెం రైట్ కూడా అంతే. Okay, very good. మళ్ళీ ఎదరు గొయ్యి చూసుకోండి, కొంచెం బ్రేక్ టచ్ చేసుకోండి. ఓకే ఓకే, మళ్ళీ చినుకులు పడుతున్నాయి అనమాట చూడండి. ఫోన్ రైట్ రైట్, ఓకే వెళ్ళొచ్చు.
ఎక్కువ బ్రేకు ఎక్సలేటర్ కొంచెం లైట్గా అటు ఇటు ఆడుతున్నాను అనుకుంటా.
అంతే అంతే, చూసుకోండి. ఓకే రైట్, వెళ్ళండి, అంతే, అదే పొజిషన్ అనమాట. కంగారు పడకూడదు, టెన్షన్ పడకూడదు, చక్కగా కూల్ చేసుకుంటాం అంతే. రైట్ అంతే, కొద్ది బ్రేక్ టచ్ చేసుకోండి. ఓకే, నిన్న రివర్స్ చేసావా?
ఉమ్.
ఇవాళ యూటర్న్ చేస్తాం. కొద్ది రైట్ ఉండి పోయి ఉంది, వెళ్ళండి రైట్. ఓకే చూసుకోండి. ఓకే ఓకే, అదే పొజిషన్ అనమాట. ఓకే రైట్, అంతే, వెళ్ళొచ్చు. ఓకే అంతే, చూసుకోండి. అతను టా అది కూడా వస్తుంది చూసుకోండి. లా టాటర్ గడ్డి టాటర్ వస్తుంది చూసుకోండి. ఓకే ఓకే వెళ్ళండి రైట్. గొయ్యి ఉంది చూసుకోండి, లెఫ్ట్లో రైట్లో ఉందనుకుంటా. ఓకే అంతే, సైడ్ చేసుకోండి అంతే అంతే, కొద్ది రైట్ కూడా అది అంతే, అదే పొజిషన్ అనమాట. ఓకే రైట్, ఓకే మళ్ళీ కొంచెం రైట్ కూడా ఉంది, ఇటు వస్తున్నాం. ఓకే చూసుకోండి. ఓకే రైట్, ఓకే వెళ్ళండి. ఓకే రైట్, అంతే, కొద్దిగా ఈ పక్కన ఉండండి. ఓకే ఈ పక్కన ఉండండి. ఓకే రైట్, వెళ్ళండి రైట్. గోతుల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి, చూసుకోండి. రైట్ అంతే. Okay right.